ఉదయగిరి ప్రజలంటే తనకెంతో ఇష్టమని ఎంపీ Vemireddy Prabhakar Reddy అన్నారు. రామాపురంలో VPR Netra కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన జిల్లా వ్యాప్తంగా ఉచిత కంటి పరీక్షలు, కళ్లద్దాల పంపిణీ చేస్తామని తెలిపారు. ఇక ప్రజల కంటి ఆరోగ్యానికి దోహదపడే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పారు.
VPR Netra అనేది కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి. కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇది ఏముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది, కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా. మనం చేసేది చిన్నదైనా దీన్ని మనం ముందు జిల్లా మొత్తం కూడా ఇది ఈ కార్యక్రమం నడపాలని. సో అట్లా ఏది తీసుకున్నా మనము పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం పెట్టిన రోజు నుంచి కూడా మనం దాన్ని మనసు పూర్తిగా ఇది చెయ్యాలా ఈ కార్యక్రమం అనేది అనే లక్షణంతో నేను ముందుకు తీసుకుపోతున్నా. ఈ VPR Netra అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. అది ఒక్కటే నేను కోరుకునేది. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడే వెలుగుండ గురించి ఇప్పుడే చెప్తున్నారు సురేష్ గారు, నేను ఖచ్చితంగా ఉదయగిరికి నీళ్లు తెచ్చే కార్యక్రమం సీరియస్గా తీసుకొని ఈ సోమశిల హై లెవెల్ కానీ ఎక్కడి నుంచైనా వాటర్ అనేది ముఖ్యమంత్రుల్ని రిక్వెస్ట్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాము. ఉదయగిరిని మెట్ట ప్రాంతం అనేది ఆ పేరుని మార్పిస్తాం.
ఉదయగిరిలో ఎంతో ఉన్నత ఆశయంతో మేము ఈ విపిఆర్ నేత్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. విపిఆర్ గారి కలలు వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి పేద ప్రజలకి అని చెప్పి ఎలాగ అనుకున్నారో అది జరగాలంటే స్థానిక నాయకులు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యే గారు అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్గా చేసి ప్రతి ఒక్కరికి కంటి చూపు, కంటి వెలుగు ఇవ్వాలని చెప్పి కంటి చూపు సరిగా లేని వాళ్ళకి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఫౌండేషన్ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా జిల్లా మొత్తం నడపబోతున్నాం. అలాగే మీ ఎంపీ గారి కోరిక మేరకు ఆల్రెడీ మేము కోవూరులో చేసాం కాబట్టి మళ్ళీ అది కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తామని కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను. మేము కూడా ప్రజల్లోకి వచ్చినప్పుడు మేము మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు, మీకు పాలకులుగా రాలేదు, సేవకులుగా వచ్చామని చెప్పాం. అదేవిధంగా ఈరోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ సేవకులుగానే మీకు అందరికీ పనిచేస్తాం, పనిచేస్తున్నాం కూడా.